సు సుడు హీరోలు వట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్రాలు మన జాతి
అంకుల్, నీకోసం ఒక కలర్ పెట్టినదా? ఈడే కూర్చోబి, నలుగురు ఆడదాం దా.
హలో, హాయ్, నమస్తే అండి అందరికీ.
రత్నాలు.
Welcome back to my channel. ఇదైతే లాస్ట్ సాటర్డే జనవరి లెవెన్త్ రోజు వ్లాగ్ అనమాట. సంక్రాంతి హాలిడేస్ అని చెప్పి ఊరు నుంచి, ఆంధ్ర నుంచి అన్నయ్య ఇంకా మా ఇద్దరు కజిన్స్ వస్తే స్టేషన్ నుంచి అయితే మా హస్బెండ్ పికప్ చేసుకుని వచ్చారు. టైం అయితే త్రీ అవుతుంది. ఇక్కడ నేను మహాని రెడీ చేస్తున్నాను. ఆ రోజు మహా వాళ్ళ school annual day celebrations three thirty నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. నేనైతే వీడియో రికార్డింగ్ అదంతా ఏం పెట్టుకోలేదు. ఫస్ట్ మా అన్నయ్య వాళ్ళందరూ లోపలికి వచ్చేసారు. ఏంటక్క మేము వస్తుంటే వీడియో తీయలేదు అది ఇది అని చెప్పి మా కజిన్స్ అనేసరికి, ఇంకా మా ముగ్గురు జాతిరత్నాలు మళ్ళీ లగేజ్ అంతా తీసుకొని బయట నుంచి వస్తాం, నువ్వు వీడియో తీసి ఛానల్లో పెట్టు అని చెప్పి వీడియో తీపించుకున్నారు. లంచ్లోకి అయితే రైస్, పప్పు, బీన్స్ ఫ్రై, పాపడ్స్ అవన్నీ రెడీగా పెట్టున్నాను. పిల్లలకైతే ముందే పెట్టేశాను. నేను కూడా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు కలిసి కూర్చొని భోజనం చేద్దాం అనుకున్నాను. ఇంకా నేను మహాన్ రెడీ చేస్తుంటే కొద్దిగా మీరే పెట్టుకుని తినేయండి ఏమనుకోకుండా అనేసరికి వాళ్ళే వడ్డించుకుని తినేసారు చక్కగా. తర్వాత ఫ్రెష్ అవుతారు. టైం త్రీ అవుతుంది అనేసరికి ఫస్ట్ అయితే తినేసి తర్వాత ఫ్రెష్ అయ్యారు. మహర్షి తను ఫాస్ట్గా రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. తనకైతే మొత్తం ఒక త్రీ పర్ఫార్మెన్స్లు ఉన్నాయి. వాటికి కావాల్సిన కాస్ట్యూమ్స్, జ్యువెలరీ అన్నీ ఒక బ్యాగ్లో సర్దేసుకొని త్రీ ఫార్టీకి అంతా స్కూల్ దగ్గరకు వచ్చేసాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్, నేను, పిల్లలు తీసుకొని ఇంకా మా అన్నయ్యతో పాటు, మా అన్నయ్య కూడా మాతో పాటు వచ్చాడు. స్కూల్ ఎదురుగా ఉన్న గ్రౌండ్లోనే ఫంక్షన్ అన్నమాట. ఇక్కడ మేము వచ్చేసరికి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. First prize distributions higher classes నుంచి లోవర్ క్లాసెస్కి అలా ఇస్తుంది. గ్రౌండ్లోకి ఎంటర్ అవ్వగానే మహాన్ చూసి వాళ్ళ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ అందరూ, బాయ్స్, గర్ల్స్, తన క్లాస్మేట్స్ అందరి దగ్గరకు వచ్చి తనని చూసి క్యూట్గా ఉన్నావు, భలే ఉన్నావు, అది ఇది అంటూ మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేశారు కొద్దిసేపు. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. మా హన్షిత్ అయితే వచ్చిన వన్ అవర్లోనే అక్కడ వెనకాల త్రీ స్టాల్స్ ఉన్నాయి కదా, ఒకటి పానీపూరి, రెండేమో ఐస్ క్రీమ్ బండ్లు ఉన్నాయి. ఒక దాంట్లో కుల్ఫీ తీసుకున్నాడు, ఒక దాంట్లో ఏమో ఈ పిస్తా కుల్ఫీను ఐస్ క్రీమ్ ఏదో ఇది తీసుకున్నాడు. ఆ, పానీపూరి కూడా ట్రై చేస్తాడనమాట. మూడు అయిపోయినాయి అక్కడ ఉన్నవి ప్రస్తుతానికి. ఇంకా సైలెంట్ కూర్చున్నాడు తర్వాత కొద్దిసేపు. మహా వాళ్ళ క్లాస్ స్ట్రెంత్ ఒక థర్టీ మెంబర్స్ అయితే దాంట్లో ఒక సగం మందిని ఒక డ్యాన్స్లో, ఇంకొక సగం మంది ఇంకో సాంగ్లో అలా పార్టిసిపేట్ చేస్తున్నారు. మహాన్ మాత్రం రెండిట్లో సెలెక్ట్ చేశారు. దాంతోపాటు ఈ welcome dance కోసం భరతనాట్యం గెటప్, ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు welcome dance ఉంటుంది కదా, దానికోసం అనమాట. ఈ డ్రెస్ అయితే బయట రెంటే తీసుకొచ్చాము. మిగతా రెండు డ్రెస్సులు అయితే వాళ్ళే కస్టమైజ్ చేయించారు స్కూల్ తరపున స్టూడెంట్స్ అందరికీ. సెవెంటీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ తీసుకున్నారు. ఒక డ్రెస్ సెవెన్ ఫిఫ్టీ, ఇంకో డ్రెస్ థౌసండ్. క్వాలిటీ అంత బాగాలేదు. మహర్షిత మొత్తం లుక్ అయితే ఇలా ఉంది. Welcome dance కోసం చూసేయండి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో వీళ్ళతే లాస్ట్ టర్న్ అనమాట. సిక్స్ ఓ క్లాక్ అయింది వీళ్ళది వచ్చేసరికి.
The toppers of the class for the academic year twenty-three twenty-four, which is previous class. Ketavath Marshitabai, obedient girl in the class. Handwriting competition. Ketavath Marshitabai, third place. Ketavath Marshitabai got first place in hundred Running in two hundred meter girls, Marshida Bai second. Fun games, annual sports twenty-four twenty-five, Ketavath Marshida Bai got third.
మా చిట్టితల్లికి మొత్తం సిక్స్ ప్రైజెస్ అయితే వచ్చాయి. Last academic year topper list ఒకటి, ఇంకోటి అయితే hundred meter running, two hundred meter running రెండిట్లో, ఫన్ గేమ్స్లో ఒకటి, హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్లో ఒకటి, అలాగే ఇంకొకటి అయితే స్పెషల్ కేటగిరీలో ఒబీడియంట్ గర్ల్ చైల్డ్ అదొకటి వచ్చింది. చీఫ్ గెస్ట్లు అందరూ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసిన తర్వాత ఫస్ట్ వీళ్ళ welcome dance start అయ్యేసరికి సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది.
మూషిక వాహన మోదక హస్త.
పాపం చిట్టితల్లి అయితే చాలా కంగారు పడిపోయింది. ఆ కంగారుకి తనకి ఒళ్ళంతా వేడిగా అయిపోయి చాలా నీరసంగా అయిపోయింది. ముందు రోజు కూడా రిహార్సల్స్ కోసం అని చెప్పి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా స్టేజ్లో ఎలా చేయాలి ఏంటి అని రిహార్సల్స్ చేయించారు ఎండలో కూర్చోబెట్టి. అప్పుడే కొద్దిగా నీరసంగా ఉంది. మార్నింగ్ అంతా కొద్దిగా రెస్ట్ తీసుకుంది. సాయంత్రం బాగానే ఉంది. కానీ ఇక్కడ లైటింగ్స్ అది ఇది చేసేసరికి డ్యాన్స్లో పక్కకు చూస్తూ చేస్తూ కొద్దిగా భయపడింది, టెన్షన్ అయిపోయింది. వీళ్ళ ఈ welcome dance తర్వాత చీఫ్ గెస్ట్ల స్పీచ్ తర్వాత ఒక ఫోర్ పర్ఫార్మెన్స్ తర్వాత సెకండ్ పర్ఫార్మెన్స్ మహర్షితది. దానికైతే నాకు టైం సరిపోయింది ఈ గెటప్ అంతా తీసి మేకప్ కొద్దిగా రిమూవ్ చేసి దానికి సూట్ అయ్యేటట్టు రెడీ చేయడానికి. కానీ థర్డ్ పర్ఫార్మెన్స్ మాత్రం మధ్యలో ఒక్క సాంగ్ గ్యాపే, చాలా ఎలా అవుతుందో రెడీ చేయగలుగుతానో ఏమో, డ్రెస్ చేంజ్ చేయాలి కదా, అదొక టెన్షన్ ఉండే.
Welcome డ్యాన్స్కి మహర్షిత ఈ సెకండ్ పర్ఫార్మెన్స్కి మధ్యలో స్పీచ్ ఇంకా ఒక నాలుగు పర్ఫార్మెన్స్లు గ్యాప్ ఉందని చెప్పాను కదా. ఆ డ్యాన్స్ కంప్లీట్ అయిన వెంటనే ఫస్ట్ ఎక్కువ టైం పడుతుంది, ఆ భరతనాట్యం కాస్ట్యూమ్స్ అవన్నీ తీయాలి కదా, జ్యువెలరీ జాగ్రత్తగా తీసి పెట్టుకోవాలి కాబట్టి నేనైతే ఫస్ట్ చేంజింగ్ రూమ్కి వెళ్ళిపోయి ఇలా రెడీ చేసుకొని బయటకు వచ్చేసాను. ఆ welcome డ్యాన్స్కి తను చాలా భయపడిపోయింది. ఆ భయానికి తనకి ఒళ్ళంతా వేడిగా అయిపోయి కొద్దిగా ఫీవరిష్గా నీరసంగా అయిపోయిందనమాట. నాకు చలేస్తుంది, స్వెటర్ వేసుకొని కార్లో కూర్చుంటానంటే ఇంకా కార్ దగ్గర తీసుకొచ్చి కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా పర్ఫార్మెన్స్కి టైం ఉంది. వీళ్ళది కొత్త క్యాంపస్ ఒకటి అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. అదంతా త్రీ డీ వ్యూ మొత్తం చూపించారనమాట ప్రొజెక్టర్లో. ఇంకా పైనుంచి డ్రోన్ డ్రోన్ షో లాగా అలా కొన్ని పర్ఫార్మెన్స్ చాలా బాగా జరిగాయి. తను టెన్షన్ పడిపోయి ఒళ్ళంతా వేడిగా అలా అయిపోయింది, బాగా నీరసంగా. అది కూడా ఆఫ్టర్నూన్ ఎప్పుడో లంచ్ చేసింది ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి. ఆకలితో సహా కొద్దిగా అలా నీరసంగా అయిపోయింది అనమాట. పక్కన స్వీట్ కార్న్ తింటానంటే కార్లో కూర్చొని స్వీట్ కార్న్ అయితే తినేసింది. ఇంకా ఆకలేస్తుంది ఏమైనా తింటావంటే యాపిల్ బనానా అంది. ఇంట్లో యాపిల్ బనానా ఉంటే దాంతోపాటు తనకి సిరప్ కూడా ఒకటి తెప్పించి అదైతే వేసాను. ఇల్లు దగ్గర ఉంది కాబట్టి వెంటనే వెళ్ళి తీసుకొచ్చేసాము. అది వేసి కొద్దిసేపు కూర్చున్న తర్వాత సెట్ అయింది. అప్పటికి వాళ్ళ డాడీ అయితే వద్దులే డ్యాన్స్ వెళ్ళిపోదాము, తను డ్యాన్స్ చేయదని చెప్పేసి వస్తానంటుంటే నేను చెప్పాను, మీ డాడీ డ్యాన్స్ వస్తున్నారు కదా మరి వెళ్ళిపోదామా ఇంటికి, డ్రెస్సులు ఏం చేసేద్దాము, నువ్వు డ్యాన్స్ అయిపోతే మామయ్య వాళ్ళందరూ బ్యాడ్ గర్ల్ అంటారు నిన్ను, చక్కగా వాళ్ళందరూ వచ్చారు కదా వాళ్ళకి నీ డ్యాన్స్ చూపి ఫ్రెండ్స్తో చక్కగా హ్యాపీగా ఉంటుంది, డ్యాన్స్ చేసి నీకు వచ్చినట్టు చేయి, నువ్వేం టెన్షన్ పడుకో అనగానే మళ్ళీ నేను చేస్తాను అది ఇది అని చెప్పి తన మూడ్ చేంజ్ అయిపోయింది, నార్మల్గా అయిపోయింది అనమాట, సెట్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా సెకండ్ పర్ఫార్మెన్స్, ఇంకా థర్డ్ పర్ఫార్మెన్స్ రెండు అయితే ఇరగా తీసేసింది. అసలు చాలా బాగా చేసింది అనమాట. ఇది అయిన వెంటనే థర్డ్ పర్ఫార్మెన్స్, మధ్యలో ఒక్క సాంగ్ మాత్రం గ్యాప్, వెంటనే వెళ్ళి నేనైతే డ్రెస్ చేంజ్ చేసి వచ్చేసాను.
ಆಕಾಶ ಭೂಮಿಯ ಮಡಿಲಲ್ಲಿ.
మహా లాస్ట్ పర్ఫార్మెన్స్, ఇది థర్డ్ సాంగ్ అనమాట. ఇక్కడ టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్ అవుతుంది. ఇది ఫార్మర్ థీమ్ సాంగ్ మ్యాషప్ అనమాట.
ಏ ನಿಲ್ಲಿಸ್ರೋ, ಇನ್ಮೇಲೆ ನೀವಿಲ್ಲಿ ವ್ಯವಸಾಯ ಮಾಡಂಗಿಲ್ಲ. ಈ ಜಾಗ.
ದೂರ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ.
ಮನಸ್ಸೇ ಕರಗದ ಲೋಕವೇ ಲೋಕವು, ಉಸಿರೇ ನಿಂತು ಹೋಗೈತೆ, ಮನೆಯು ಮಸಣವು ಎರಡು ಒಂದೇ ಆಗೈತೆ.
చూసారు కదా మా హర్షిత యాన్యువల్ డే సెలబ్రేషన్స్. తన పర్ఫార్మెన్స్లు మీకు నచ్చాయా? మూడు పర్ఫార్మెన్స్లు ఎలా ఉన్నాయి? మీకు నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి. పిల్లలతో బయటకు వచ్చామంటే ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది, ఏది సరిగ్గా ఎంజాయ్ చేయలేము. నేనైతే ప్రోగ్రామ్స్ అన్నీ చూడాలి, లాస్ట్ వరకు ఉండాలనుకున్నాను. కానీ మా హన్షిత్ మార్నింగ్ అంతా పడుకోరా అంటే అస్సలు పడుకోలేదు. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పడుకున్నాడు. ఇప్పుడు ఎండింగ్కి వచ్చేసరికి లేచి కూర్చున్నాడు అనమాట. అక్కడున్న స్టాల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే బెలూన్స్ దగ్గరికి వెళ్ళారు. ఆ రెండు బెలూన్స్ తీసుకొస్తే తనకంట బెలూన్ వద్దు, అక్కడైతే కార్ చూసాడంట, ఆ కారే కావాలని చెప్పి వాళ్ళ డాడీని సతాయిస్తున్నాడు. బెలూన్ వద్దని చెప్పి బెలూన్ అయితే పగల కొట్టేస్తానని బెదిరిస్తున్నాడు. స్కూల్ మేనేజ్మెంట్ అయితే అందరి కోసం డిన్నర్ అరేంజ్మెంట్స్ కూడా చేశారు. కానీ అప్పటికక్కడ చాలా రష్గా ఉంది. వెనకాల తినడానికి క్యూలో నుంచిన వాళ్ళు కూడా చాలా పెద్ద క్యూ ఉంది, చాలా రష్గా ఉంది. పిల్లలతో ఆ క్యూలో అవ్వదులే, ఇప్పటికే నైన్ థర్టీ అయిపోతుంది. ఈ హన్షిత్ కూడా తెగ సతాయిస్తున్నాడు కదా అని ఇంకా మేమందరం అయితే డిన్నర్ కోసం బయటకు వచ్చేసాము. తనకు నచ్చిన కారు కొనిచ్చేంత వరకు వదలలేదు. తీరా కొనుక్కొని ఇక్కడ రెస్టారెంట్కి వచ్చిన తర్వాత మళ్ళీ పేచి అది బాగాలేదంట, ఇంకోటి కావాలని. ఇంకా మేము కజిన్స్ అందరూ ఒక్క చోట ఉన్నామంటే ఇలాగే ఉంటుంది. చిన్నప్పటి నుంచి జరిగినవన్నీ చెప్పుకుని నవ్వుకుంటున్నాం ఇక్కడ. మేము నలుగురం అయితే చిన్నప్పటి నుంచి ఒకే చోట ఉండి పెరిగిన వాళ్ళము. ఇంకా మేము అందరం కలిసామంటే ఇలాగే ఉంటుంది. మంచి టైం స్పెండ్ చేసాము చాలా రోజుల తర్వాత. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ సూపులతో స్టార్ట్ చేసి స్టార్టర్స్, చికెన్ లాలీపాప్, ఇంకా spring roll, veg chicken spring roll, kulcha. కుల్చాలోకి chicken curry వెరైటీగా ఉంది, చాలా బాగుంది, చాలా ఎక్కువ వచ్చింది. ఇంకా దానికోసం బిర్యానీ జోలికి వెళ్ళకుండా జీరా రైస్ తెప్పించుకొని అదైతే కంప్లీట్ చేసాము. ఆ రెండు వీడియో తీయలేదు. మా తమ్ముడైతే వీడు ఆ రోజు ఫాస్టింగ్ అంట, వెజ్ సూప్ మాత్రమే తీసుకున్నాడు, లిక్విడ్ టైప్లో తీసుకుంటానని. ఇదైతే రెస్టారెంట్ పేరు సినమిన్ మల్టీ కుజిన్. ఇదే త్రీ స్టార్ హోటల్ మా ఊర్లో ఉన్నది, చాలా బాగుంటుంది. Veg non veg multi cuisine restaurant. ఇంకా తినేసి ఇంటికి వెళ్ళేసరికి అయితే లెవెన్ అవుతుంది. వచ్చే దారిలో స్కూల్ వైపు నుంచి వచ్చాము. అప్పటికి ఇంకా పిల్లలు డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు. ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ అయిందంట.
మధ్యాహ్నం వీళ్ళు తెచ్చిన లగేజ్ అయితే చూడలేదు. గోరింటాకు ఉందంటే అది తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం. మా తెనాలి స్వీట్ జిలేబీ, ఫేమస్ జిలేబీ. అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన చెక్కలు, చక్రాలు, అరిసెలు పంపించారు. సంక్రాంతి పండుగ ముందే వచ్చేసింది. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. అంతే వీడియోకి, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.